అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో మాలలకు ఉన్న బలం ఏమిటి, అలాగే మాదిగలకు ఉన్నటువంటి బలం మరియు బలహీనతలు ఏమిటో ఒక చిన్న సామాజిక విశ్లేషణ ద్వారా కొన్ని విషయాలు తెలియచెప్పాలనే ఉద్దేశంతో ఈ వాయిస్ నోట్, ఆడియో నోట్ చేయడం జరుగుతుంది. మాదిగలకు జనబలం మాత్రమే ఉంది. మాలల ఆర్థిక బలంతో పోల్చుకుంటే మాదిగలకు 20 నుండి 30% మాత్రమే ఆర్థిక వనరులు ఉన్నాయి. మాలలకు 100% ఆర్థిక వనరులుంటే మాదిగలకు కేవలం 20 నుంచి 30% మాత్రమే ఆర్థిక వనరులు ఉన్నాయి. మాదిగల్లో వ్యాపారవేత్తలు మరియు రాజకీయ నాయకులు వాళ్లకు మాదిగ కులం అవసరం లేదు. వాళ్ళు కేవలం డబ్బున్న మనుషులు. మాదిగ ఉద్యమాలకు కానీ, మాదిగ జాతి ఎదుగుదలకు కానీ వారు దాదాపు దూరంగా ఉంటారు. ఒక్కరు ఇద్దరు ఒకవేళ ఉన్నప్పటికీ కూడా వారికి సరైన స్థాయిలో ప్రోత్సాహం అనేది ఉండదు. మాదిగల్లో పారిశ్రామికవేత్తలు, ఎలైట్ వర్గం కేవలం వారి స్టేటస్ కోసమే బ్రతుకుతారు. ఉన్న కొంతమంది కూడా వారి స్టేటస్ కోసం మాత్రమే బ్రతుకుతారు. జాతి కోసం 2 రూపాయలు ఖర్చు చేయడానికి కూడా చాలా ఆలోచిస్తారు. MRPS లాంటి సంస్థకు చిరు ఉద్యోగులు సహాయం చేసినా అది ఒక పెద్ద నదిలో ఒక చిన్న బకెట్ నీరు లాంటి అలాంటి ప్రయత్నమే తప్ప మరి ఇంకేమీ కాదు. దీనికి తోడు మాదిగల్లో ఉన్నత వర్గం ఈ మధ్య ఓ ప్రత్యేక సంస్థ పెట్టుకొని 5 స్టార్ హోటల్లో మీటింగులు పెట్టుకోవడం, ఆదివారం పూట కాస్ట్లీ చర్చిలకు వెళ్ళడం కూడా మనం చూస్తున్నాం. మాదిగలకు ఉన్న బలం కేవలం జనబలం. కానీ ఆ జనబలాన్ని 70 ఏళ్ళుగా మాల మేధావులు విడదీసుకుంటూ వచ్చారు. మాదిగల్లో అంబేద్కర్ వాదులు ఉన్నారు, బహుజనవాదులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, సోషలిస్టులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, హిందూ ద్వేషులు ఉన్నారు, నాస్తికవాదులు ఉన్నారు. కానీ నిజమైన మాదిగలు మాత్రం లేరనే చెప్పాలి. 50 ఏళ్ళుగా మొదటి తరం దళిత మేధావులు అయిన మాల మేధావులు మాదిగల మెదళ్లలో దళిత సాహిత్యం పేరు మీద ఎంతో కొంత భయంకరమైనటువంటి విషయాన్ని నాటారు. ఈరోజు అదే గుడ్డి చరిత్రను పిచ్చివాళ్ళలా మాదిగ మేధావులు మోస్తున్నారు. మాదిగ మేధావుల్లో ఒక్కరికి కూడా తమ చరిత్ర, సాంస్కృతిక పునాదులు తెలియవు అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఉద్యమాలు చేసే వాళ్ళకి కూడా దాదాపుగా బాంకే చమార్ అనే వ్యక్తి తెలియదు, మాదార్ చెన్నయ్య అనే వ్యక్తి తెలియదు, హరలయ్య అనే వ్యక్తి తెలియదు, అలాగే మోహన్ లాల్ కురీల్ అనే వ్యక్తి తెలియదు. ఇలాంటి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళ చరిత్ర, మాదిగ జాతి సాంస్కృతిక పునాదులు గురించి మాదిగ ఉద్యమకారులకు అవగాహన లేదు. కానీ అంబేద్కర్ బౌద్ధం మాత్రం చాలా ఎక్కువ జ్ఞానం ఉంది. అంబేద్కర్ బౌద్ధవాదం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంచెం కమ్యూనిజం ఉంటుంది. అలాగే మరి కొంచెం ప్రపంచ యుద్ధాలకు సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఉంది తప్ప అసలైనటువంటి మాదిగ సాంస్కృతిక పునాదులకు సంబంధించిన చరిత్రకు సంబంధించినటువంటి విజ్ఞానం కానీ చరిత్ర కానీ మన మాదిగల నాయకులకి లేదు. మాలలకు ఇదే ప్రధానమైనటువంటి బలం. చరిత్ర తెలియని వారు చరిత్రహీనులు అవుతారు. కాబట్టి ఈ ఎవరైతే మాదిగలు వారి చరిత్రకు దూరం అయ్యారో వారిని చాలా తేలిగ్గా బానిసలుగా తయారు చేసుకోగలిగారు ఈ మాల మేధావులు. అంబేద్కర్ పేరుతో కానీ లేకపోతే క్రైస్తవవాదం పేరుతో కానీ చాలా చక్కగా వారిని బానిసలుగా తయారు చేసుకోగలిగారు. దానికి ఉదాహరణ బహుజన అంబేద్కర్ ఉద్యమాలు నడిపే వాళ్ళలో అందరూ కూడా అధికారులు, నాయకులు మాలలైతే దానికి పనిచేసే వాళ్ళు మాదిగలుగా ఉంటారు. అలాగే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఉన్నటువంటి చర్చిల్లో, మాదిగపేటల్లో ఉన్నటువంటి చర్చిల్లో దాదాపు 70 నుంచి 80% మెజారిటీ మాల పాస్టర్లు మాత్రమే ఉంటారు. సో ఈ విధంగా వారి భావజాలానికి అంబేద్కర్ పేరుతో కానీ క్రైస్తవ్యం పేరుతో కానీ మాలలకి బానిసత్వం చేయడమే మాదిగల జీవన ప్రయాణంగా మారిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన జనబలం ఉన్న కులం మాదిగ కులం. కానీ వనరుల వినియోగం ఆర్థిక సృష్టిలో మాత్రం వెనకబడిపోయింది. మాలలకు ఒకే ఒక భావజాలం ఉంది, అదే క్రైస్తవ అంబేద్కర్ హిందూ ద్వేష భావజాలం. వారు ఎన్ని పార్టీల్లో ఉన్నా, ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని ఇతర వేదికల మీద ఉన్నా ఈ భావజాలంలో మాత్రం వాళ్ళు వీడిపోరు. అంబేద్కరు లేదంటే క్రైస్తవ్యం పేరు చెప్తే వాళ్ళు ఏకమవుతారు, హిందూ ద్వేషం పేరు చెప్పినా వాళ్ళు ఏకమవుతారు. వీరి ప్రధాన బలం మహారాష్ట్రలో అంబేద్కర్ సామాజిక వర్గం అయినటువంటి మహర్లతో దోస్తానా, అలాగే బీహార్లో పాస్వాన్లుతో దోస్తానా, అలాగే తమిళనాడులో పరియాలతో దోస్తానా, యూపీలో జాతవులతో దోస్తానా, అలాగే కర్ణాటకలో హలియాలతో దోస్తానా వీళ్ళందరినీ ఏకం చేసింది. అయితే వీళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చింది మాత్రం అంబేద్కర్ బొమ్మ, హిందూ ద్వేషం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగు రాష్ట్రాల్లో వెంకటస్వామి లాంటి కుటుంబం వేల కోట్లు కుమ్మరించి అంబేద్కర్ విగ్రహ రాజకీయాలు తమ మాలజాతి ప్రయోజనం కోసం చేస్తుంది. వారు లక్షల కోట్లకు అధిపతులు.
పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, అలాగే బ్యూరోక్రాట్స్ కూడా వారి ప్రధానమైనటువంటి బలం. మాల ఉద్యోగులు దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 2 లక్షలకు పైగా ఉన్నటువంటి మాల ఉద్యోగులు కూడా వీరి ప్రధానమైనటువంటి ఆర్థిక వనరు, మాలల యొక్క ప్రధానమైనటువంటి ఆర్థిక వనరు. ఇంకా క్రైస్తవ మిషనరీల సొమ్ములు కూడా వీరి ప్రధానమైనటువంటి ఆర్థిక వనరులుగా ఉంటాయి. అలాగే నవాబుల వద్ద గులాంగిరి చేసి సాధించినటువంటి భూములు కూడా వీరి ప్రధానమైనటువంటి బలం. సో ఇలా ఈ విధంగా చూసుకుంటూ పోతే వీరికి లక్షల కోట్ల ఆర్థిక వనరులు ఉన్నాయి. సో ఈ లక్షల కోట్ల ఆర్థిక వనరులతోనే అంబేద్కర్ వాదము, బహుజనవాదం పేరుతో వీళ్ళు మిగిలిన మాదిగలతో పాటు 57 సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి జనాలందరినీ కూడా నియంత్రిస్తూ 50 ఏళ్లుగా వీరి యొక్క ఆధిపత్యాన్ని కాపాడుకుంటూ ఉన్నారు. అయితే భావజాలంలో మరియు ఆర్థిక బలంలో ఇంత బలంగా ఉన్న మాలలను ఎదుర్కోవడం సాధ్యం కాదా అంటే సాధ్యమే. ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పోరాటంతో అది సాధ్యమవుతుంది. మరి మాదిగలకు ప్రత్యామ్నాయం ఏమిటి అంటే ముందుగా ఎస్సీ వర్గీకరణ సాధించుకోవాలి. దాని తరువాత తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి, ప్రధానమైనటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలను మొత్తాన్ని కూడా ఏకం చేసే ఒక సాంస్కృతిక విప్లవం అనేది జరగాలి. పెద్ద ఎత్తున మత ప్రాతిపదికన కానీ, సామాజిక ఉద్యమాల ప్రాతిపదికన కానీ ఒక భయంకరమైనటువంటి మార్పు రావాలి. అలాగే ఒకే వేదిక మీదకి కూడా వీళ్ళంతా రావాలి. అంటే అంబేద్కర్ వాదులుగా ఉన్నటువంటి మాదిగలు, బహుజనవాదులుగా ఉన్నటువంటి మాదిగలు, అలాగే బౌద్ధులుగా ఉన్నటువంటి మాదిగలు, క్రైస్తవులుగా ఉన్నటువంటి మాదిగలు, అలాగే హిందూ ద్వేషులుగా, నాస్తికులుగా ఉన్నటువంటి మాదిగలందరూ కూడా, సోషలిస్టులుగా, కమ్యూనిస్టులుగా ఉన్నటువంటి మాదిగలందరూ కూడా ఒకే వేదిక మీదకి ఒక బలమైనటువంటి సాంస్కృతిక విప్లవం ద్వారా ఒకే వేదిక మీదకి వస్తే ఖచ్చితంగా శత్రువు యొక్క వెన్నులో వణుకు పుడుతుంది. ఖచ్చితంగా ఆ ద్రోహుల కుట్రలను ఎదుర్కోవడానికి మనకి బలమైనటువంటి వనరులు లభిస్తాయి. అంటే హక్కులు అనేవి భిక్షం కాదు. మనం అడుక్కుంటే మనకు ఎవరు హక్కులు ప్రసాదించరు. మనం చేయాల్సింది పోరాటమే చేయాలి. సాంస్కృతిక విప్లవం ద్వారా మాత్రమే అణగదొక్కబడినటువంటి అనేక జాతులు తమ యొక్క ఉనికిని కాపాడుకున్నాయి, వనరుల మీద హక్కుని కాపాడుకున్నాయి. దానికి ఉదాహరణలుగా ప్రపంచవ్యాప్తంగా అనేక జాతులు ఉన్నాయి. ఉదాహరణగా చెప్పాలంటే పంజాబ్లో ఉన్నటువంటి సిక్కులు కానీ, కర్ణాటకలో ఉన్నటువంటి వీరశైవులు కానీ, అలా అనేక జాతులు వారు సాంస్కృతిక విప్లవం ద్వారా మాత్రమే వారి యొక్క హక్కుల్ని సాధించారు. ఈరోజు మిగిలిన జనాభాతో కూడా వాళ్ళు సమానత్వాన్ని సాధించారు, గౌరవాన్ని సాధించారు, ఆర్థిక సమానత్వాన్ని కూడా సాధించగలిగారు. సో అందుకే అంచేత అన్ని దారులు వదిలి ఒకే ఒక్క సాంస్కృతిక భావజాలంకి వస్తే మన జనబలం శత్రువులను ఖచ్చితంగా మట్టి కరిపిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది అవసరం కూడా. ఎందుకంటే శత్రువు యొక్క జనబలం తక్కువైనప్పటికీ కూడా వారి ఆర్థిక బలము, భావజాల బలం అనేది చాలా ఎక్కువగా ఉంది. అది మనం అర్థం చేసుకోగలగాలి. వారు ఈరోజు వారి ఆర్థిక బలం ఏ స్థాయిలో ఉంది అంటే, తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి ఆర్థిక బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గాలు కమ్మలు కానీ, రెడ్లు కానీ, అలాగే రాజులు కానీ, వెలమలు కానీ, కొంతమేరకు కాపులు కానీ, వీళ్ళతో సమానంగా మాలలకు ఈరోజు ఆర్థిక వనరులు ఉన్నాయి. అంటే రాజులు, రెడ్ అలాగే కాపులు కూడా ఈరోజు ఒక మెయిన్ స్ట్రీమ్ శాటిలైట్ ఛానల్ పెట్టుకునే స్థాయిలో లేరు. కానీ మాలలకు మాత్రం ఈరోజు మెయిన్ స్ట్రీమ్ శాటిలైట్ ఛానళ్ళు 2 ఉన్నాయి. అలాగే ఇంకా వారికి చిట్ ఫండ్ కంపెనీలు కానీ, బ్యాంకులు కానీ, ఇంకా అనేక వేల కోట్ల ఆస్తులకు సంబంధించినటువంటి పరిశ్రమలు కానీ వారి చేతిలో ఉన్నాయి. ఇంతటి బలమైన సామాజిక వర్గాన్ని వారు మనల్ని నియంత్రిస్తున్నటువంటి ఈ పరిస్థితుల నుంచి అంబేద్కర్ పేరుతో కానీ, బహుజనవాదం పేరుతో కానీ మనల్ని నియంత్రిస్తున్నటువంటి ఈ పరిస్థితుల నుంచి వారి దోపిడీని, వారి యొక్క ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి, వారు మనల్ని నియంత్రిస్తున్నటువంటి ఈ పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి సాంస్కృతిక ఉద్యమం అనేది ఒక్కటే మాత్రమే చేయాలి. అంచేత మీ మతాల్ని పక్కన పెట్టండి, మీ భావజాలాన్ని పక్కన పెట్టండి, మీ ఉద్దేశాల్ని పక్కన పెట్టండి. అందరూ ఒకే వేదిక మీదకి సాంస్కృతిక ఉద్యమం పేరుతో మాదిగలందరూ కూడా ఒకే పేరు మీదకి రాగలిగితే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈరోజు ఆఫ్రికా దేశం కూడా, ఆఫ్రికా వాసులు కూడా అదే చేస్తున్నారు. ఒకప్పుడు తెల్ల జాతీయులు ఆఫ్రికాను మతం పేరుతో దోచుకొని సామ్రాజ్యవాదంని విస్తరించి ఆఫ్రికాలో ఉన్నటువంటి ఆఫ్రికాలో ఉన్నటువంటి వనరుల్ని మొత్తం కూడా యూరోపియన్లు కాజేశారు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆఫ్రికన్లు ఈరోజు వారి యొక్క సాంస్కృతిక పునాదులతో కూడుకున్నటువంటి ఉద్యమం అనేది చాలా బలంగా చేస్తున్నారు. కానీ దేశంలోనే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అయినటువంటి మాదిగలు, ఈ దేశానికి నాగరికతను అందించినటువంటి మాదిగలు, శాస్త్ర విజ్ఞానాన్ని అందించినటువంటి మాదిగలు, అలాగే భక్తి ఉద్యమంతో సామాజిక సమానత్వాన్ని చాటి చెప్పినటువంటి మాదిగలు, అలాగే స్వతంత్ర ఉద్యమంలో ప్రధానమైనటువంటి భాగం వహించినటువంటి మాదిగలు, అలాగే నవభారత నిర్మాణం చేసినటువంటి మాదిగలు ఈరోజు మాల భావజాలానికి బానిసలుగా బ్రతుకుతున్నారని చెప్పడానికి సిగ్గుపడుతున్నాను. ఈ మాటలకు చాలామంది మేధావులకు, మాదిగల్లో ఉన్నటువంటి గొప్ప వాళ్ళకి ఖచ్చితంగా నా మాటలు చేదుగా ఉంటాయి, అలాగే కోపం కూడా తెప్పిస్తాయి. కానీ ఇది వాస్తవం. ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి మార్పు దిశగా ప్రయాణం చేయకపోతే జాతికి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించినటువంటి వాళ్ళు అవుతారు. ఈరోజు మా ముందు తరం వాళ్ళు బానిసత్వంలో బ్రతికారు, ఇప్పుడు మేము బ్రతుకుతున్నాము. తర్వాత తరం కూడా అదే బానిసత్వంలో మాల భావజాలానికి అంబేద్కర్ పేరుతో లేదంటే యేసుక్రీస్తు పేరుతో చేయాల్సి వస్తుంది. దయచేసి మతాన్ని వీడండి, అంబేద్కర్ గుడ్డి ఆరాధనని మార్చుకోండి. అంబేద్కర్తో పాటుగా అనేక మంది సామాజికవేత్తలు మాదిగల్లో ఉన్నారు. వారిని కూడా గౌరవించుకుంటూ ఒక బలమైనటువంటి సాంస్కృతిక ఉద్యమం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను. జై జాంబవం.